నమస్తే, నేను నాగశ్రీ, nagasree diariesకి స్వాగతం. Sakhi the house of Kanchi Weaves, Patny centre, KPHB road number 1. KPHB road number 1 కొత్త స్టోర్ లాంచ్ చేశారు. ఎంత బాగున్నాయండి కలెక్షన్, నేను మిస్ అయిపోతున్నాను, చాలా బాగున్నాయి. అయినా కూడా ప్రతి వీడియోకి నాకు సురేష్ గారు ఏంటంటే స్టార్ట్ చేసే ముందే, వీడియో షూటింగ్ స్టార్ట్ చేసే ముందే వీడియో కాల్ చేయటం, నేను అవన్నీ చూసుకోవటం, నాకు నచ్చినవి అడుగుతానండి. వాళ్ళు ఒకవేళ వేరే ఏదైనా పెట్టినా కూడా కొన్ని కొత్త వెరైటీస్ చూపించమంటాను. మన ఛానల్లో ఏంటంటే ఒక వీడియో చూసారంటే మీకు అది యూజ్ అవ్వాలి అంతే, అంతే తప్ప ఏదో టైం పాస్ కానో లేకపోతే ప్రమోషన్గా నాకు డబ్బులు వస్తున్నాయనో అలా చెయ్యను నేను. అది నిజంగా క్వాలిటీ ఉందంటే కొంత చాలామందికి ఫ్రీ చేసిన సందర్భాలే చాలా ఉన్నాయి. అంటే డబ్బుల గురించి కాదు ఇక్కడ మెయిన్, మనకి మీకు నాకు కూడా బాగుండాలి, నాకు వర్క్ సాటిస్ఫాక్షన్ అనిపించాలి, కొని మీకు తృప్తి అనిపించాలి. సఖీ వారి దగ్గర నేను చాలా వీడియోలు చేశాను, చేస్తున్నాను, చేస్తూనే ఉంటాను. ఎందుకంటే ఎప్పుడు వాళ్ళు బెస్ట్ క్వాలిటీ ఇస్తూనే ఉన్నారండి, డే 1 నుంచి ఇప్పటి వరకు కూడా. మరి వెంటనే 1 ఇయర్లోనే 2 స్టోర్స్ లాంచ్ చేశారంటేనే మీరు అర్థం చేసుకోండి, వాళ్ళు మంచి ఆదరణ పొందుతున్నారు కాబట్టే అలా ముందుకు వెళ్తున్నారు. మరి Sakhi the house of Kanchi Weaves వారి నుంచి నేను లేటెస్ట్ వెరైటీస్ చూపిస్తున్నానండి, చాలా బాగున్నాయి. పండగల స్పెషల్ అనుకోండి, ఇంక వీడియోని మీరు స్కిప్ చేయకండి.
హాయ్ అండి. టాస్క్ 1 ఇచ్చారు మనకి జరీకోటాస్. జరీకోటాస్ వీడియో ఎలా ఉందో, ఎలా ఆదరించారో మీరు చెప్పొచ్చు. జరీకోటాస్ కూడా వీవర్స్ ప్రైస్కి స్టోర్లో చూసారంటే మీరు తక్కువ తక్కువ 17,000 దగ్గర నుంచి అప్ టు 1 lakh వరకు మనం 200 శారీస్ మెయింటైన్ చేసామండి. తెలుసు కదా సఖీ అంటే క్వాలిటీతో పాటు క్వాంటిటీ కూడా ఇస్తామని. ఈరోజు టాస్క్ ఏంటంటే టాస్క్ 2లో మనకి వెడ్డింగ్ శారీస్. సురేష్ పెళ్లి శారీస్ అందరూ ఇస్తున్నారు కానీ తలంబ్రాల చీరలు లేదా మధుపర్కాలు ఏదైతే ముహూర్తం చీరలు అంటారో ఆ చీరలు కొన్ని కొన్ని స్టోర్లో అవైలబుల్గా ఉండలేదు. వాటి కోసం మా సబ్స్క్రైబర్లు ఎక్కడ ఎక్కడ వెళ్తున్నారు. అది మీకే ఇస్తున్నాను, మీరు చూపిస్తున్నారు. ఎప్పుడు కూడా మేడం గారు ఇచ్చిన ఆపర్చునిటీ మనం వినియోగం చేసుకుంటాం కదండి. మేము పెట్టిన తర్వాత నెక్స్ట్ ఎవరన్నా పెడితే కామన్ అనుకోండి. తెలుసు కదా సఖీ ట్రెండ్ ఫాలో అవ్వదు, ట్రెండ్ సెట్ చేసేదని. ఈరోజు వెడ్డింగ్ కలెక్షన్ అంతా కూడా మనకి స్టార్టింగ్ 5,000లో. ఇది పవర్లూమ్ పట్టు అండి. సఖీ ఎప్పుడు కూడా ప్యూర్ అయితే ప్యూర్ చదువుతుంది, సెమీ అయితే సెమీ చదువుతుంది. పవర్లూమ్ పట్టు మనకి ఆల్ ఓవర్ జరీ వీవింగ్లో స్కర్ట్ బార్డర్ కాన్సెప్ట్లో వస్తుంది. ఎడ్జ్ కాంట్రాస్ట్ వస్తుంది. పళ్ళు కూడా చూసామంటే మంచి రిచ్ పళ్ళులో బ్లౌజ్ కూడా చూడండి చక్కగా ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్కి ఇలా బార్డర్ వస్తుంది అనమాట. 5,445లో ఈ శారీ అవైలబుల్గా ఉంది. తెలుసు కదా, with in India free shipping. Sakhi the house of Kanchiweaves, Kukatpally road number 1 metro parking ఆపోజిట్లో ఉంటుందండి. ఫస్ట్ బ్రాంచ్ మనది Sakhi Patny centre head post office opposite, Sakhi Mangalagiri, Vasda bridal studio Vijayawada. ఈ 4 స్టోర్లో కూడా మనకి వెడ్డింగ్ కలెక్షన్ అవైలబుల్గా ఉంది. ప్రజెంట్ సఖీలో బ్రైడ్ ఫెస్టివ్ అని జరుగుతుందండి. బ్రైడ్ ఫెస్టివ్ అంతా కూడా కంప్లీట్గా వెడ్డింగ్ కలెక్షన్ ఏదైతే ఉంటాయో అవి లాంచింగ్ చేయడం జరుగుతుంది.
బ్రైట్ ఫెస్టివ్ సీజన్లో మీకు చక్కగా స్టోర్కి రండి, కలెక్షన్ చూడండి. మార్కెట్లో లేనటువంటి కలర్స్తో పాటు కాంబినేషన్స్, డిజైన్స్ కూడా అందుబాటులో ఉన్నాయండి. ఎవరైతే వెడ్డింగ్ కుదిరిందో లేదు ఎంగేజ్మెంట్ కావాలి అనుకున్న వాళ్ళందరూ కూడా హ్యాపీగా ఈ బ్రైట్ ఫెస్టివ్ని వినియోగించుకోవచ్చు. మనకి 4445లో క్రీమ్ విత్ పింక్, ఇవన్నీ కూడా సెమీలో వస్తాయండి. పవర్లూమ్ వస్తాయి, సెమీ వస్తుంది అనమాట. సెమీ 100% సెమీ అనమాట. నెక్స్ట్ ఇందులో ప్యూర్ రేంజ్లో వస్తాయి ఇవన్నీ కూడా. మనకి 12,995లో Kanchi border with all over jangla design అండి. 12,995లో మనకి గద్వాల్ కాన్సెప్ట్లో వస్తుందన్నమాట. కంచిపట్టులోనే గ్యాప్ బార్డర్ కాన్సెప్ట్లో, అంటే cream beige or off white ఏదైతే తలంబ్రాలకు యూజ్ చేస్తుంటారో ఆ కాంబినేషన్లో మంచి మంచి మ్యాచింగ్స్ అనమాట. సొసైటీ అండి ఇది, గద్వాల్లో సొసైటీ అనమాట. ముహూర్తం టయానికి ప్యూర్ అయితే ప్యూర్ చెబుతామండి, సెమీ అయితే సెమీ చెప్తాము. అంటే కొంతమందికి సెంటిమెంట్ ఉండదు అనమాట. మధుపర్కాల్లో ప్యూర్ మల్ కాటన్ కానీ ఇలా ప్యూర్ హ్యాండ్లూమ్ శారీ కానీ కట్టుకుందాం అని అనుకున్న వాళ్ళు ఒకప్పుడు కాటన్ గద్వాలు కట్టేవాళ్ళు, ఇప్పుడు పట్టు గద్వాలు అనమాట. ఎందుకంటే ఇప్పుడంతా కూడా రిసెప్షన్స్ ఆ మ్యారేజెస్ ఎక్కువ ఫంక్షన్ హాల్స్లో జరుగుతున్నాయి కదండి. నెక్స్ట్ చూడండి, ట్రెడిషనల్లో ఆర్నీ కాన్సెప్ట్లో వస్తుందన్నమాట. మనకి గంగా జమున కాన్సెప్ట్లో బాడీ అంతా కూడా ఊసీ లైన్స్ వచ్చి పికాక్ డిజైన్స్, పళ్ళు కూడా చూసామంటే మనకి కాంట్రాస్ట్ పళ్ళు అనమాట. మీకు ఓన్లీ ఆఫ్ వైటే కాదండి, రిసెప్షన్ కావాలన్నా, మ్యారేజ్ కావాలన్నా, మెహందీ కావాలన్నా కూడా all kind of saris Sakhi స్టోర్లో అవైలబుల్గా ఉంటాయి, తెలుసు కదండి. ఇలాంటి కలర్స్ డిజైన్స్ కావాలి అనుకుంటే మీరు స్టోర్కైనా రావచ్చు, లేదు స్క్రీన్ మీద ఉన్న నెంబర్ కనుక మీరు కాంటాక్ట్ అయితే మీకు ఏ విధమైన కలెక్షన్ కావాలన్నా కూడా మనం వీడియో కాల్లో చూపించడం జరుగుతుంది, ఫొటోస్ కూడా సెండ్ చేయడం జరుగుతుంది. మీ బడ్జెట్ చెప్పారు అంటే చాలు, మీరు ఏ బడ్జెట్ అనుకుంటే ఆ బడ్జెట్లో మనం కలెక్షన్ ఇవ్వడం జరుగుతుందండి. ఈ ఆఫ్ వైట్ శారీస్ ఓన్లీ పెళ్లి కూతురు అనే కాదండి, ఎవరైతే అన్ని పట్టుచీరలు కట్టి మళ్ళీ ఆఫ్ వైట్ మీదకి మళ్ళీ మనసు వెళ్ళింది అనుకున్న ప్రతి ఒక్కరు తీసుకోవచ్చు. ఎందుకంటే క్రీమే కాదు కదా, కూర చిక్ బేస్లో కూడా ఉన్నాయి కాబట్టి కలర్ మ్యాచింగ్ అంత బాగున్నాయి. వీడియోలో ఎలా ఉన్నాయో తెలియదు కానీ రియల్గా లైవ్లో చూస్తే చాలా బాగున్నాయి అనమాట. ఒకటి కావాలి అనుకున్న వాళ్ళు కంపల్సరీగా 2-3 తీసుకునే ఛాన్సెస్ ఉన్నాయి. కాంబినేషన్ కూడా హైలైట్ మ్యాచింగ్స్ అనమాట, దేనికదే డిఫరెంట్గా యూనిక్ మ్యాచింగ్స్.
ఇలా చూసామంటే గోల్డ్ షేడ్లోనే మన దగ్గర తక్కువ తక్కువ ఒక 30 to 50 saris చూస్తాం. జనరల్గా గోల్డ్ అంటే స్టోర్స్కి వెళ్ళి అనుకోండి ఏదో 2-3 మాత్రమే చూపించగలుగుతారు. కానీ మన దగ్గరకు వచ్చారంటే ఏదైతే బ్రైడ్ ఫెస్టివ్ సీజన్లో కంప్లీట్గా ఇలా ఎడ్జ్ కాంట్రాస్ట్తో వచ్చి చేయడం జరిగిందనమాట. ఇవన్నీ కూడా మనకి అరౌండ్ 20 to 35 రేంజ్లో వస్తాయండి. Different different combinations, different different colours. ఇలా గోల్డెన్ టిష్యూలో ఉన్నాయి. మనకి జెరీ బేస్లో కావాలంటే జెరీ బేస్లో ఉంటాయి, సిల్క్ బేస్లో కావాలంటే సిల్క్ బేస్లో ఉంటాయి. ఫస్ట్ జెరీ బేస్లో చూడండి, నెక్స్ట్ సిల్క్ బేస్లో కూడా చూపించడం జరుగుతుంది. నెక్స్ట్ శారీ చూసామంటే హ్యాండ్లూమ్లో టిష్యూలో కాంట్రాస్ట్ బార్డర్ వచ్చి ఎంత సాఫ్ట్ ఉంటుంది చూడండి. జనరల్గా జరీ బై జరీ అంటే ఒక పోగు జరీ, ఒక పోగు, రెండు పోగులు కూడా జరీ అండ్ జరీ వస్తాం, దాన్ని జరీ బై జరీ అంటారు. జరీ బై జరీ కట్టుకుంటే స్టిఫ్గా ఉంటుంది, పవర్ లూమ్లో వస్తాయి. ఇది హ్యాండ్లూమ్లో రావడం వల్ల సాఫ్ట్గా ఉంటుంది, చాలా కంఫర్ట్ ఉంటుంది. పెళ్లి కూతురు కట్టుకున్నా కూడా అకేషన్ అయినంత వరకు కూడా కంఫర్ట్గా ఉంటుంది అనమాట, ఎక్కడా కూడా అన్కంఫర్ట్ లేకుండా. ఇప్పుడు ఇవన్నీ బ్రైడ్తో పాటు bride mothers or groom mothers కూడా ఇప్పుడు గోల్డెన్ శారీస్ ఎక్కువ ఇష్టపడుతున్నారండి. ఇలా మనకి డిఫరెంట్ చాయిస్ ఉన్నాయన్నమాట. వీడియోలో కొన్ని మాత్రమే చూపించడం జరుగుతుంది. అదే స్టోర్కి వచ్చారనుకోండి నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఇలాంటివి ఎన్నో మరెన్నో కలర్స్ కాంబినేషన్ చూడగలుగుతారు. నెక్స్ట్ శారీ చూసామంటే the best price అంటే బెస్ట్ ప్రైస్ అండి. జస్ట్ 13,495లో ఛాలెంజింగ్ ప్రైస్ అని చెప్పొచ్చు. కంచిపట్టులో హోల్సేల్ ప్రైస్లో బ్రైడల్ కలెక్షన్ సఖీలో మాత్రమే దొరుకుతుంది అని చెప్పొచ్చు. ఆల్ ఓవర్ టిష్యూకి కంచి బార్డర్లో 12 ఇంచెస్ బార్డర్ వస్తుంది. పట్టులో జరీ కాన్సెప్ట్లో బ్లౌజ్ కూడా చూసామంటే ఇలా కాంబినేషన్ కూడా ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. చాలా డిఫరెంట్ లుక్ ఉంటుందండి. బాడీ అంతా కూడా ఇలా ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది. 13,495లో ఇందులో నెంబర్ ఆఫ్ కలర్స్ స్టోర్లో అవైలబుల్గా ఉన్నాయండి. మీకు ఇదే మార్కెట్లో 20,000, 25,000 అంటే కొన్ని కొన్ని స్టోర్స్ 365 డేస్ ఆఫర్ మెయింటైన్ చేస్తూ ఉంటాయి కదండి. అలా స్టోర్లో ఏంటంటే 20, 25 కూడా ఉండొచ్చు. తెలుసు కదా, సఖీ నేమ్ బోర్డు మాత్రమే ఉంటుంది, ఆఫర్ బోర్డు ఉండదు. కుదిరితే వేవర్స్ నుంచి మీకే సర్వీస్ చేయడం జరుగుతుంది, కానీ డిస్కౌంట్ బోర్డు ఎంటర్టైన్ చేయమండి. 13,495లో ఇలా జెరీ బేస్లో నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అనమాట. మీకు జెరీ బేస్లో మీకు 10,000 దగ్గర నుంచి అప్ టు 1 lakh దాకా స్టోర్లో అవైలబుల్గా ఉన్నాయండి. నెక్స్ట్ చూసామంటే సెలబ్రిటీ వెడ్డింగ్కి నెంబర్ ఆఫ్ మన దగ్గర నుంచి తీసుకెళ్తుంటారు. సోనియా సింగ్ మీరు ఇన్స్టా రీల్ కూడా చూడొచ్చు, దగ్గర దగ్గర 1.5 మిలియన్ దాకా వెళ్ళిపోయింది. మందేనండి సారీ, అది సఖీ నుంచి తీసుకోవడం జరిగింది, మనం ఇవ్వలేదండి, వారు వచ్చి కొనడం జరిగిందనమాట. 60,000 రేంజ్లో స్కర్ట్ బార్డరు, సెల్ఫ్ గోల్డెన్ ఎల్లో, హ్యాండ్లూము, మంచి జరీతో, హ్యాండ్లూమ్ జరీతో ఇవ్వడం జరుగుతుంది 60,000 రేంజ్లో అనమాట. ఇందులో కూడా మనకి సిమిలర్ చాయిస్ నెంబర్ ఆఫ్ ఉంటాయి అనమాట. వీడియోలో అన్నీ చూపించడం కాబట్టి కొన్ని మాత్రమే చూపించడం జరుగుతుంది. నెక్స్ట్ చూసామంటే ఇందులో మనకి 20లో ఉన్నాయి, 30లో కూడా ఉన్నాయండి. ఎడ్జ్ కాంట్రాస్ట్ కాంబినేషన్తో గోల్డెన్ ఎల్లో అండి, మంచి గోల్డెన్ కలర్. అసలు దీనికి సింపుల్ అన్కట్స్ కానీ డీటామస్ కానీ జ్యువెలరీకి వెళ్ళామంటే హైలైట్ ఉంటుంది శారీ. మనం చెప్తే కానీ తెలియాలి ఇది 30,000 రేంజ్లో అని. మీరు బాలీవుడ్ యాక్టర్ రేఖా గారు చూసారంటే తెలుసు కదా కంప్లీట్ గోల్డ్లో ఉంటాయని. మనం కూడా 2 చీరలు ఇచ్చామండి. ఇది ఆల్ ఓవర్ ఇలా జాల్ డిజైన్లో వస్తాయి అనమాట. Number of collection, number of designs ఉంటాయి అనమాట. నెక్స్ట్ చూసాము అంటే ఇవన్నీ జరీ బై జరీ కాన్సెప్ట్లో. నెక్స్ట్ సిల్క్ కాన్సెప్ట్లో చూడబోతున్నాము. ఇంకెందుకు ఆలస్యం, చూడడం స్టార్ట్ చేద్దాం. జనరల్గా వెడ్డింగ్ శారీ అంటే హాఫ్ వైట్కి మెరూన్ చూస్తుంటాం, హాఫ్ వైట్కి రెడ్ చూస్తుంటాం. కానీ సఖీలో చూసారంటే పర్పుల్లో నేవీ బ్లూ, బాటిల్ గ్రీన్, మంచి పింక్లో. మాటలు ఎందుకండి, శారీ చూస్తూ మాట్లాడుకుందాం. కలర్స్ కూడా డిఫరెంట్గా ఉంటాయి. మంచి హాఫ్ వైట్కి పర్పుల్ మ్యాచింగ్లో చాలా డిఫరెంట్గా ఉంటుంది అనమాట. నెక్స్ట్ చూసామంటే మంచి బాటిల్ గ్రీన్లో వస్తుంది. బార్డర్ కూడా చూసారంటే మంచి కంచిలో జకాట్ బార్డర్ వస్తుంది. ఆల్ ఓవర్ జాల్ డిజైన్ కాన్సెప్ట్లో కలర్ మ్యాచింగ్ చూసారంటే యూనిక్గా ఉంటుంది అనమాట. హాఫ్ వైట్కి గ్రీన్ కాంబినేషన్, బ్రైడ్లే కాదండి నార్మల్ కూడా కట్టేయచ్చు అనమాట. ఏదన్నా అకేషన్ ఉంది, ఈవినింగ్ అకేషన్ అనుకుంటే చాలా బాగుంటుంది. ఎలాగో ఇప్పుడు డే అయినా ఈవినింగ్ అయినా ఫంక్షన్ హాల్స్ ఉన్నాయి కాబట్టి ఇంత లైటింగ్లో ఉంది కాబట్టి హాఫ్ వైట్ ఎప్పుడైనా కట్టేయచ్చు. నెక్స్ట్ ఇంకో చూసామంటే మనం మంచి ట్రెడిషనల్ మ్యాచింగ్ అనమాట. ఈ కలెక్షన్ అంతా కూడా మనకి సఖీ కూకట్పల్లితో పాటు ప్యాట్నీ సెంటర్ తెలుసు కదండి, హెడ్ పోస్ట్ ఆఫీస్ ఆపోజిట్లో ఉంటుంది. అలానే సఖీ మంగళగిరి, వసుధ బ్రైడల్ స్టూడియో విజయవాడలో కూడా అవైలబుల్గా ఉంటాయి అనమాట. మీరు చూసారంటే బాడీ డిజైన్ చేంజ్ అయితే బార్డర్లో డిజైన్స్ కూడా చేంజ్ అవుతాయి. ఈ సారీ స్పెషల్ ఏంటంటే బాడీ సింపుల్ బూటీ వస్తుంది, డబల్ బార్డర్ కాన్సెప్ట్లో. ఏదైతే కంచి ట్రెడిషనల్ జకాట్ బార్డర్తో పాటు ట్రెడిషనల్గా ఉన్నటువంటి తాటాకు అంచు లేదా కంచి ట్రెడిషనల్ బార్డర్ అంటారండి ఇది. ఇలా జరీ బార్డర్ కాన్సెప్ట్లో. బ్లౌజ్ కూడా చూసామంటే జకాట్ బ్లౌజ్ అనమాట. ఇంకా మీరేమి ఎంబ్రాయిడరీ కూడా వెళ్ళక్కర్లా, మంచి ట్రెడిషనల్ బ్లౌజు చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఈ ఒక్క బ్లౌజ్ ఉందంటే మల్టీపర్పస్ మీరు దేనికైనా యూజ్ చేయొచ్చు అనమాట. ఇలా హాఫ్ వైట్లో మీరు ఏమైనా ఇప్పుడు స్కాలప్ చేపిస్తున్నారు కదండి, అంటే ఇప్పుడు కొన్ని కొన్ని కమ్యూనిటీస్ ఇప్పుడు రాజెస్లో కానీ కొంతమంది వేల్ వేస్తూ నెట్ క్లాత్ యూజ్ చేస్తున్నారు కదా, వాళ్ళ కోసం కూడా ఇది ఎడ్జ్లో మనం రెడ్ కానీ పర్పుల్ కానీ స్కాలప్ వర్క్ చేయించుకుంటూ దానికి తగ్గట్టుగా దుప్పటా కనుక వర్క్ చేయించుకుంటే చాలా డిఫరెంట్ ఉంటుందండి. ఇది ప్లెయిన్ హాఫ్ వైట్లా ఉండదు అనమాట. శారీ స్పెషల్ ఏంటంటే మనకి నచ్చిన బ్లౌజ్కి వెళ్ళిపోవచ్చు. అంటే మలయాళీస్కైనా ట్రెడిషనల్గా ఎవరు శారీ కట్టుకోవాలనుకున్నా కూడా ఎవరికైనా మనం చేసుకునే బ్లౌజ్ మ్యాచింగ్ బట్టి శారీ లుక్ అపిరెన్స్ మారిపోతూ ఉంటుంది. ఇవన్నీ కూడా అందులోనే కలర్స్ డిజైన్స్ అనమాట. తెలుసు కదా, ఇలాంటి కలెక్షన్ కావాలి అనుకుంటే Sakhi the house of Kanchi Weaves Patny centre, Sakhi the house of Kanchi Weaves Kukatpally road number 1 metro parking ఆపోజిట్లో ఉంటుంది. ఇది చూడండి, చాలా రేర్ కాంబినేషన్ అనమాట. మంచి నెవీ బ్లూకి అసలు శారీలో డిజైన్స్ కూడా చూసామంటే వైర్స్లో హాఫ్ వైట్లో మీకు వీడియోలోనే దగ్గర దగ్గర మనకి 30 to 40 sari చూపించాం. ఇవే కాదండి, ఇంకా ఎన్నో మరెన్నో ఉన్నాయి చూడండి. ఇలా ర్యాక్లో కూడా చూసామంటే ఇవన్నీ కూడా అవేనండి. ఇంకా బాక్సెస్లో కూడా ఉన్నాయి. అంటే స్టోర్లో కొన్ని మాత్రమే పెడతాం, గోడౌన్లో ఎక్కువ మెయింటైన్ చేస్తున్నాం కదండి. ఇలా స్టార్టింగ్ మనకి బ్రైడల్ శారీస్లో 5000 దగ్గర నుంచి ఇలా 9895లో గ్రాండ్గా, ఇది పవర్ లూమ్ వస్తుంది, ఇది హ్యాండ్లూమ్ వస్తుంది. సఖీకి వచ్చారనుకో మీరు డౌట్ పడకుండా మేమే చెప్తామండి, అది హ్యాండ్లూమా పవర్ లూమా ప్యూరా సెమియా చెప్పిస్తాం. ఎందుకంటే మేము స్టోర్ పెట్టాం మేడం, ఎగ్జిబిషన్ కాదు, మాకు రిలేషన్ కావాలి, వన్ టైం బిజినెస్ అంతకన్నా అక్కర్లేదనమాట. హాఫ్ వైట్లో క్రాస్ డిజైన్ అనమాట. మేడం గారు హెడ్డింగ్లో తలంబ్రాల చీర అని పెట్టారు, కానీ తలంబ్రాలని కట్టక్కర్లా. హాఫ్ వైట్లో ఇన్ని కాంబినేషన్స్ అని కూడా పెట్టొచ్చేమో, ఎందుకంటే హాఫ్ వైట్ అనేది తలంబ్రాల చీరే కాదు కదండి, ఎవరైనా కట్టుకోవచ్చు. వాళ్ళు వాళ్ళు కట్టుకునే అకేషన్ బట్టి శారీ లుక్ అపిరెన్స్ మారిపోతూ ఉంటుంది. ఇలా గోల్డెన్ కాంబినేషన్లో కూడా నెంబర్ ఆఫ్ ఉన్నాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మేడం గారి ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేశారనుకోండి మాలాంటి షోరూమ్ వాళ్ళతో ఫైట్ చేసి ఇంకా ఎన్నో వీడియోస్ మీకోసం కూడా బెస్ట్ ప్రైస్లో అప్లోడ్ చేయడానికి కుదురుతుంది. Thank you.
పండగల కలెక్షన్గా ఎంత బాగున్నాయో చూసారు కదా. ఇలా సఖీ నుంచి వీడియోలు వస్తూనే ఉంటాయండి. చాలా అంటే చాలా వెరైటీస్ ఉంటున్నాయి కాబట్టి నేను స్టోర్ వారితో చెప్పాను. ఎందుకంటే వేరే వేరే అన్నీ చూపించడం కంటే కూడా మనకు అలవాటైన స్టోర్ నుంచి కొత్త వెరైటీస్ చూపిస్తుంటే మీకు కూడా ఒక ఐడియా ఉంటుంది, ఓకే ఈ కొత్త వెరైటీ ఉంది మనం వెళ్ళాలని. ఇంకొకటి కూడా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే nagasree diaries నుంచి మాత్రమే ఇన్ని వెరైటీస్ అండి. ఒక వీడియో మీరు ఓపెన్ చేస్తారంటే మార్కెట్లో ఏముందో తెలుస్తుంది. అలా నేను కేర్ తీసుకుంటాను, నేను గర్వంగా కూడా చెప్పుకుంటాను. ఎందుకంటే నాకే అనిపిస్తుంది ఏ చీరకు ఆ చీర అంటే వెరైటీ ఉండేటట్టుగా చూసుకుంటాను. మీకు కూడా వీడియో చూసినప్పుడు మీకు తగినంత యూజ్ అవ్వాలి, అలా ఆలోచిస్తాను. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీరు ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోవచ్చు. చక్కగా వాళ్ళు ఓపికగా వీడియో కాల్లో చూపిస్తారు, మీకు కొరియర్ చేసి పంపిస్తారు. ఫ్రీ షిప్పింగ్, నా తరపు నుంచి ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. అలాగే ఇంకా డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయడానికి కూడా ట్రై చేసేయండి. ప్యాట్నీ సెంటర్లోనే అవైలబుల్గా ఉన్నాయి. అలాగే మీకు KPHB road number 1లో కూడా అందుబాటులో ఉంటాయి.